హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ నాగేష్. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఈరోజు మనం ముప్పై ఐదు నార్త్ ఫేస్ అండి. తూర్పు పడమర ముప్పై ఐదు, ఉత్తర దక్షిణం యాభై. అంటే నార్త్ ఫేస్కి రోడ్డుకి ముప్పై ఐదు, యాభై ఫీట్లు అండి. దయచేసి మన ఛానల్ చూసేవాళ్ళు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి అండి, రిక్వెస్ట్. అట్లానే ఈ ఇంటికి పిల్లర్లు ఏ విధంగా తీసుకోవాలో, రేపు ఫ్యూచర్లో మీద కట్టుకున్నా కూడా సెప్టిక్ ట్యాంకు చాలా మంది తెలియక పూర్తి ఆగ్నేయం పూర్తి వాయువులు వేస్తారు. అది కూడా ఎట్లా వేసుకోవాలనేది, బోరు, వాటర్ సంపు, డోర్లు ఏ విధంగా పెట్టుకోవాలి అనేది క్లియర్గా మీకు చెప్తానండి. దయచేసి రిక్వెస్ట్, సబ్స్క్రైబ్ అనేది ఇంపార్టెంట్ అండి, చేసుకోండి. అట్లానే మీరు ఎవరికైనా పర్సనల్గా ప్లాన్ కావాలంటే గ్రౌండ్ ఫ్లోర్ కానీ, జీ ప్లస్ వన్ కానీ, డూప్లెక్స్ కానీ, ఎనీ ప్లాన్ ఏదైనా కానీ చేసిస్తామండి. చిన్నదాని నుంచి పెద్ద వరకు ఫీజు తీసుకుంటాము. ఎవరికైనా వాస్తు కావాలంటే కూడా వచ్చి చూస్తామండి, ఫీజు తీసుకుంటాము. కాబట్టి మేము హైదరాబాద్లో ఉంటామండి. సరౌండ్లో వాస్తుకి రెండు వందల కిలోమీటర్ల వరకు వస్తాము. ప్లాన్ అయితే ఆల్రెడీ ప్లాన్ ఏమన్నా కానీ మీ ఇంటి దగ్గరికి వచ్చి చూసి ప్లాన్ ఇవ్వమన్నా ఇస్తామండి. లేదు వాట్సాప్లో చేయమన్నా చేస్తాం. ఇంటి దగ్గరికి వచ్చి ప్లాన్ ఇస్తేనేమో రేట్ ఎక్కువ ఉంటుందండి, కొద్దిగా కాస్ట్ ఎక్కువ తీసుకుంటాం. ఇంకా ఎవరైనా ఆల్రెడీ ఇంజనీర్ దగ్గర ప్లాన్ తీసుకుని ఉంటే కూడా మాకు వాట్సాప్ చేయండి. ఏదైనా డోర్లు బీర్లు ఏమన్నా డిఫరెంట్ అంటే తేడా ఉంటే, వాస్తు తప్పు ఉంటే కూడా మేము చెప్తామండి. కాల్ చేయండి, వెంటనే చెప్తాము. నెక్స్ట్ వీడియో స్టార్ట్ చేద్దామండి. ఇంకా ఎవరైనా హైదరాబాద్లో కానీ హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో యాభై కిలోమీటర్లు ఎవరన్నా ఇల్లు కూడా కట్టుకోవాలి ఇబ్బంది అవుతుంటే కూడా, మీరు ఎవరైనా బయట ఉన్నా కూడా మాకు మెటీరియల్ కాంట్రాక్ట్ ఇస్తే కూడా ఎస్ఎఫ్టీ ఫీట్లు లెక్క చేసిస్తామండి. మెటీరియల్ కాంట్రాక్ట్ తోటి చాలా అద్భుతంగా నంబర్ ఆఫ్ క్వాలిటీ, మంచి క్వాలిటీ తోటి కన్స్ట్రక్షన్ అనేది చేసేయటం కూడా జరుగుతుంది. మన ఛానల్లో వీడియోలు కూడా ఉన్నాయి, చూడండి కన్స్ట్రక్షన్ కూడా. ఓకే, ఫస్ట్ వచ్చేసి మనకు ఈ ఇంటికి నలువైపులు ఎంత తీసుకున్నాం అనేది, తూర్పు వైపు తొమ్మిది ఫీట్లు, దక్షిణ వైపు రెండు ఫీట్లు, పడమర వైపు రెండు ఫీట్లు, ఉత్తరం వైపు మూడు ఫీట్లు. అయితే తూర్పు వైపు కూడా మనకు తొమ్మిది ఫీట్లు పార్కింగ్ అండి, పార్కింగ్ వస్తుంది. పార్కింగ్ కూడా తొమ్మిది ఇంటూ ముప్పై ఐదు వస్తుంది. ఎలాంటి ఇబ్బంది లేదండి, పార్కింగ్కి చాలా అద్భుతంగా పెట్టుకోవచ్చు, ఏం ప్రాబ్లం ఏం లేదు. వాస్తు ప్రకారం కూడా ఆరు ఫీట్ల మెట్లు బోను కూడా మూడు ఫీట్లు ఉంటుంది. స్టార్ట్ చేద్దామండి. ఫస్ట్ వచ్చేసి ఒక గేట్ అనేది ఏర్పాటు చేసుకోండి. మెయిన్ గేటు పార్కింగ్ లేకి ఎనిమిది ఫీట్ల గేట్ ఒకటి పెట్టుకోండి. తర్వాత పక్కకే సింహద్వారం వస్తుందండి, మెయిన్ డోరు. ఆ మెయిన్ డోర్ ప్రేమకి ఎదురుగా ఒకటి చిన్న గేట్ కూడా ఒకటి పెట్టుకోండి, రెండున్నర కానీ మూడు ఫీట్లు కానీ. అయితే మీకు దక్షిణ వైపు రెండు ఫీట్లు ఉంటే ఉత్తరం వైపు మూడు ఫీట్లు అండి. పడమర వైపు రెండు ఫీట్లు ఉంటే తూర్పు వైపు మూడు ఫీట్లు ఉంటుంది మనకు స్థలం. వాస్తుకి హండ్రెడ్ పర్సెంట్ ఉంటుందండి, వాస్తుకి మైనస్ అనేది ఉండనే ఉండదు. ఈ సింహద్వారం కూడా మూడు ఫీట్లు వెడల్పుతోటి ఆరు ఫీట్ల పదకొండు ఇంచులు అనేది ఏర్పాటు చేసుకోవాలండి. చాలా మంది తెలియక తెలియక ఏం చేస్తారంటే ఆరు బై ఎనిమిది, ఆరు బై ఆరు ఇట్లా పెడతారు. అట్లా పెట్టకండి. సింహద్వారం ఒంటరిగా ఉంటేనే చాలా బాగుంటుందండి. ఇంటికి వాస్తు అనేది కరెక్ట్ సెట్ అవుద్ది.
ఇంటిని చాలా మంది తెలియక ఏం చేస్తారంటే ఇవే మెట్లు ఇక్కడ ఇచ్చేసి ఇంటిని ఎడదాకా తీసుకొని పార్కింగ్ ఏం చేస్తారంటే పార్కింగ్ కోసము ఈ ఇంటిని వెనకకు జరుపుతారు. అలా కూడా చెయ్యకండి. అలా కూడా చేస్తే వాస్తుకి ఖచ్చితంగా దోషం అనేది వస్తుందండి. అలా చేయకుండా ఈశాన్యం ఆగ్నేయం, ఈశాన్యం వాయువు, ఆగ్నేయం నైరుతి, నైరుతి వాయువు, ఈ నాలుగు మూలలు అనేది సమానంగా ఉండాలండి. అష్టదిక్కులను మనం జాగ్రత్తగా కాపాడుకుంటేనే మనకు అంటే ఫలితం కూడా మంచి ఫలితాలు అనేది చూస్తామండి మనం కొత్త ఇల్లు కట్టుకున్నప్పుడు. మనకు సిట్అవుట్ వచ్చేసి మెయిన్ మెయిన్ డోర్ అండి, చెప్పినా కదా డోర్ ఏ విధంగా పెట్టుకోవాలని. సిట్అవుట్ వచ్చేసి మనకు ఉత్తర దక్షిణం పదిన్నర, తూర్పు పరమలో పన్నెండు ఫీట్లు వస్తుంది. ఇవి నేను చెప్పే ప్రతి కొలత కూడా లోపల లోపల కొలతలండి. గోడ మందాలు తీసేసే కొలతలు ఇవి. ఆ గోడ మందాలు కూడా చెప్తాను నేను. పదిన్నర పన్నెండు. ఈ సిట్అవుట్లో నుండి హాల్లోకి వచ్చేసి డోర్ అనేది ఖచ్చితంగా పెట్టుకోండి. ఈ డబ్ల్యూ అంటే డోరు, వి అంటే వెంటిలేటరు, డి అంటే డోర్ ఫ్రేమ్ అండి. హాల్లోకి వచ్చేసి ఖచ్చితంగా డోర్ అనేది పెట్టుకోండి. ఎందుకంటే మీరు బిజినెస్ విషయంగా ఏదైనా మాట్లాడుకున్నప్పుడు కూడా పేపర్లు ఇంపార్టెంట్ ఉంటాయి, పిల్లలకు తెలియకొచ్చి చింపేస్తారు. కాబట్టి డోర్ ఏర్పాటు చేసుకుంటే చాలా బాగుంటుంది. ఎవరైనా గెస్ట్లు వచ్చినా ఇక్కడనే మీరు మాట్లాడుకొని వాళ్ళు ఇటే వెళ్ళిపోతారు, ఇక్కడ గేట్ పెట్టి పెట్టేసుకుంటే. హాల్ వచ్చేసి మనకు తూర్పు పరమలో పన్నెండు, ఉత్తర దక్షిణంలో ఇరవై ఫీట్ల హాల్ వస్తుందండి. ఇక డైనింగ్ కూడా ఈ హాల్లోనే మీరు చేసుకోవాలి. ఇకపోతే టీవీ పాయింట్ అనేది ఇటు ఉత్తరం వైపుకి లేదు తూర్పు వైపుకి టీవీ పాయింట్ ఏర్పాటు చేసుకోవాలండి. పరమటికి దక్షిణానికి టీవీ పాయింట్ అనేది పెట్టొద్దు. పన్నెండు ఇరవై ఫీట్ల హాల్ వస్తుంది, చాలా బాగా వస్తుందండి. ఇకపోతే కిచెన్, కిచెన్ వచ్చేసి మనకు ఏడున్నర ఫీట్లు పన్నెండు ఫీట్లు ఉంటుందండి. అయితే దీంట్లో పూజ రూమ్ అనేది వస్తుంది మనకు నాలుగు నాలుగున్నర పూజ రూమ్ వస్తుంది. ఇక్కడ నుండి ఈ నాలుగున్నర పోతే ఇంకా మూడు ఫీట్లు ఉంటుంది. మూడు ఫీట్లు వే ఇట్లా వచ్చిన తర్వాత కిచెన్ వచ్చేసి మనకు పొడవు ఎనిమిది ఫీట్లు, వెడల్పు ఏడున్నర సరిపోతుందండి, బాగానే వస్తుంది. ఇక్కడ మన దక్షిణ వైపు కూడా ఒక డోర్ అనేది పెట్టుకోండి. ఎందుకంటే ఏమైనా గిన్నెలు అవి ఉన్నా కూడా ఇక్కడ వాష్ ఏరియాలో మీకు ఈ మెట్ల కింద తోముకోవడానికి గిన్నెల వాష్ ఏరియా కూడా ఇక్కడ వస్తుందండి. ఏడున్నర ఎనిమిది కిచెన్, నాలుగు నాలుగున్నర పూజ రూమ్. నెక్స్ట్ పోతే మాస్టర్ బెడ్రూమ్. మాస్టర్ బెడ్రూమ్ వచ్చేసి తూర్పు పడమర పద్నాలుగు, ఉత్తర దక్షిణం పన్నెండు. పద్నాలుగులో మనకు నాలుగు ఫీట్ల టాయిలెట్ పోతుందండి. నాలుగు ఇంటూ ఏడు ఫీట్ల టాయిలెట్ బాత్రూమ్ వస్తుంది అటాచ్డ్. ఆ బాత్రూమ్ డోర్ కూడా ఉత్తరానికి పెట్టాలి, పొరపాటున కూడా పడమటకు పెట్టద్దండి. పడమటకు పెడితే ఏమవుద్దంటే ఆ డోర్లో బెడ్లు అనేటివి పెడితే వాస్తుకు కరెక్ట్ కాదు. ఏపోతే ఈ బెడ్రూమ్లో మీరు దక్షిణ వైపు కానీ పడమట వైపు కానీ సెల్ఫ్లు చేసుకోండి. ఏదైనా ఒకవైపు పూర్తిగా సెల్ఫ్లు చేసుకున్నప్పుడు ఒకవైపు విండో అనేది పెట్టుకోండి, పెద్ద విండో పెట్టుకోండి, ఫోర్ బై ఫోర్ పెట్టుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ పోతే చిల్డ్రన్ బెడ్రూమ్. చిల్డ్రన్ బెడ్రూమ్ వచ్చేసి ఇట్లా ఈ విధంగా అండి. కామన్ టాయిలెట్ ఇక్కడ ఒకటి వస్తుంది, నాలుగు ఐదున్నర కామన్ టాయిలెట్ వస్తుందండి. ఈ కామన్ టాయిలెట్ మధ్యలో నుండి ఇక్కడ ఒక ఆర్సీ అనేది చేసుకుంటే మీరు ఈ మధ్యలో నుండి రెండు బెడ్రూమ్లలోకి ఎంట్రన్స్ అండి. గెస్ట్ బెడ్రూమ్, మూడో బెడ్రూమ్ చిల్డ్రన్ బెడ్రూమ్లోకి. చిల్డ్రన్ బెడ్రూమ్ వచ్చేసి మనకు పదహారు తొమ్మిదిన్నర, పదహారు ఫీట్లు ఉత్తర దక్షిణం, తూర్పు పరమట తొమ్మిదిన్నర వస్తుంది. అయితే దీంట్లో మనకు నాలుగు ఇంటూ ఐదున్నర టాయిలెట్ ఒకటి అటాచ్డ్ వస్తుందండి చిల్డ్రన్ బెడ్రూమ్లోకి. ఈ డోర్ కూడా మనం తూర్పు తూర్పుకు పెట్టుకోవాలి టాయిలెట్ది. అయితే అప్పుడు మీకు బెడ్రూము పన్నెండు తొమ్మిదిన్నర వస్తుందండి. చాలా పెద్దగా వస్తుంది, ఏం ఇబ్బంది లేదు. ఇంకా టాయిలెట్ పెంచుకుంటామంటే కూడా ఒక ఫీట్ పెంచుకున్నా కూడా ఎలాంటి ఇబ్బంది ఉండదు. దక్షిణ వైపు సెల్ఫ్లు చేసుకోండి, ఇక్కడ విండో పెట్టుకోండి, టాయిలెట్ కూడా ఈ విధంగా వస్తుంది. ఇది హండ్రెడ్ పర్సెంట్ వాస్తుకు వస్తుంటాయండి. నెక్స్ట్ వచ్చేసి గెస్ట్ బెడ్రూమ్, మూడో బెడ్రూమ్. మూడో బెడ్రూమ్కి కామన్ టాయిలెట్ వాడుకోవాలండి. కామన్ టాయిలెట్ ఈ బెడ్రూమ్ వాళ్ళకి ఇదే టాయిలెట్ అండి. ఇది మనకు ఉత్తర దక్షిణం పదిన్నర, తూర్పు పరమట తొమ్మిదిన్నర. ఈ బెడ్రూమ్ కూడా చాలా బాగా వస్తుందండి. కాబట్టి దీనికి పిల్లర్లు పిల్లర్లు వచ్చేసి మనకు రేపు ఫ్యూచర్లో కూడా మీద వేసుకుంటే కూడా ప్రాబ్లం రాకుండా మనం పిల్లర్లు అనేటివి తీసుకోవాలండి. మీద వచ్చేసి మనకు డబల్ బెడ్రూమ్ ఒకటి, సింగిల్ బెడ్రూమ్ ఒకటి వచ్చే విధంగా మనము పిల్లర్లు తీసుకోవాలి ఈ ఇంటికి. ఇక్కడ ఒక పిల్లర్ తీసుకోవాలి, ఒకటి రెండు మూడు నాలుగు, నాలుగు మూల పన్నెండు పిల్లర్లు వస్తాయండి. చూడండి, ఇక్కడ నుండి ఇక్కడ వరకు డబల్ బెడ్రూమ్ పోర్షన్ అనేది వెనక వైపుకి వస్తుందండి. సింగిల్ బెడ్రూమ్ ముందుకు వస్తుంది పోర్షన్. ఈ విధంగా వస్తుందండి. వాస్తు ప్రకారం కూడా మీదికి డబుల్ బెడ్రూమ్ ఉండి వెనకకి కింది కింది భాగానికి సింగిల్ బెడ్రూమ్ ఉంటే చాలా బాగా వస్తుంది. ఇక్కడ మీకు చూడండి, ఇదే టాయిలెట్ వచ్చేసి ఇక్కడ వచ్చేస్తుంది బెడ్రూమ్కి. ఇక్కడ ఏదైతే నాలుగు ఫీట్లు అంటే మనకి ఇంకో రెండు ఫీట్లు కలుపుకుంటే ఇక్కడ కిచెన్ ప్లస్ పూజ రూమ్ కూడా వస్తుంది. ఇక్కడ ఎలాంటి ప్రాబ్లం లేదు. హాల్ వచ్చేసి ఎనిమిది పన్నెండు వస్తుంది, సింగిల్ బెడ్రూమ్ వస్తుంది. ఇక్కడ డబుల్ బెడ్రూమ్ అయితే మనకు చాలా ఫ్రీగా వస్తుందండి, ఏమి ఇబ్బంది ఏం లేదు. ఈ విధంగా పిల్లర్లు ఇట్లా తీసుకుంటే వస్తుంది. మీరు ఏ వైపు స్లాబ్ ఎంత తీసుకోవాలి? దక్షిణ వైపు ఒకటిన్నర ఫీట్లు తీసుకోండి, పడమర వైపు ఒకటిన్నర ఫీట్లు, ఉత్తరం వైపు రెండు ఫీట్లు, తూర్పు వైపు ఏదైతే మెట్లు ఆరు ఫీట్లు వస్తున్నాయో ఆరు ఫీట్ల వరకు మీరు స్లాబ్ అనేది తీసుకోండి. అయితే ఈ మెట్ల కింద టాయిలెట్ పెట్టకండి, ఇక అవసరం లేదు. యాక్చువల్గా మెట్ల కింద టాయిలెట్ పెడితే ఏమవుద్దంటే అది వేరే వాళ్ళకి తెలియక మెట్ల కింద పెట్టకూడదు, మెట్ల కింద పెట్టకూడదు అంటుంటారు. ఈ మెట్లు ఏవైతే ఉన్నాయో ఇవి మన ఇంటికి అటాచ్ అయి ఉంటాయి కాబట్టి ఇక్కడ ఒక రూమ్ అనేది మెట్ల కింద మనం టాయిలెట్ పెడితే రూమ్ ఏర్పాటు చేస్తాం కదండి, అది ఒక రూమే అయిపోద్ది కదా. అయినప్పుడు అప్పుడు ఏదైతే ఎక్కడైతే ఇప్పుడు సపోజ్ వాయువులో ఉంది మెట్లు, వాయువు పెరిగిపోద్ది, ఆగ్నేయం ఉంది ఆగ్నేయం పెరుగుతుంది. అది ఆ విధంగా మీకు అట్లా కాకుండా మెట్లకు సంబంధం లేకుండా బయట టాయిలెట్లు పెట్టుకోవచ్చు, ఏం ప్రాబ్లం లేదు. మెట్ల కింద అంటే ఇంటికి ఇంటికి ఆర్సీసీ దీనికి ఒక ఫీట్ వదిలేసి లేకపోతే ఆరు ఇంచులు వదిలేసి అయినా మీరు టాయిలెట్ అనేది ఏర్పాటు చేసుకోవచ్చు, ఎలాంటి ఇబ్బంది ఉండదు.
ఈ ఇంటి గోడ తగలకుండా టాయిలెట్ పెట్టుకున్నా ఇబ్బంది ఉండదు. ఈ టచ్ అయ్యి పెట్టుకుంటే ఏమవుతుందంటే మనకు ఇది ఇది ఆగ్నేయము పెరిగినట్టు అవుద్ది. ఆ విధంగా ఏమవుతే సెప్టిక్ ట్యాంక్, సెప్టిక్ ట్యాంక్ అందరూ ఏం చేస్తారంటే ఇప్పుడు యాభై యాభై ఫీట్లు పొడవు ఉందండి, సగ భాగం ఇరవై ఐదు ఫీట్లు. అప్పుడు మీరు ఏం చేయాలంటే సెప్టిక్ ట్యాంకు ఈ దక్షిణం వైపు నుండి ఒక ఏడు ఫీట్లు వదిలేసి అప్పుడు ఇక్కడ పెట్టుకుంటే పూర్తి మీకు కరెక్ట్ ఆగ్నేయంలో సెప్టిక్ ట్యాంక్ పెట్టుకోవడం అనేది. పూర్తి గుంతలు కూడా కొట్ట కొట్టొద్దండి. పూర్తి ఈశాన్యంలో కానీ, వాయువులో కానీ, నైరుతిలో కానీ, ఆగ్నేయంలో కానీ ఎక్కడ కూడా గుంతలు అనేటివి కొట్టొద్దు. ఈశాన్యంలో గుంత ఉండొచ్చు కదా అంటారు, ఉండకూడదు, ఉండొచ్చు, ఉండకూడదు. ఈశాన్యంలో గుంత ఉండొచ్చు కానీ పూర్తి ఈశాన్యం కదండి, ఒక కనీసం ఒక మూడు ఫీట్లైనా వదిలేసి ఆ విధంగా ఆగ్నేయం ఉంది ఒక ఐదు ఆరు ఫీట్లు వదిలేసి మీరు సెప్టిక్ ట్యాంక్ అనేది మనకి ఇక్కడ తొమ్మిది ఫీట్లు ఉంది కాబట్టి ఇంటి గోడ కంపౌండ్ వాళ్ళ గోడ కూడా టచ్ కాకుండా ఒక ఐదు ఫీట్లు వెడల్పుతోటి ఒక ఆరు ఫీట్ల పొడవు వేసుకుంటే సరిపోతుంది. బోర్ వచ్చేసి ఈశాన్య కోణంలో పడకుండా బోర్ వచ్చేసి ఈ విధంగా బోర్ ఇక్కడ వేసుకోండి. సంప్ వచ్చేసి వాటర్ సంప్ వచ్చేసి ఇంటికి ఒక ఫీటు, కాంపౌండ్ వాళ్ళకి ఒక ఫీటు స్థలం పైప్ లైన్ పోవడానికి వదిలేసి ఒక ఆరు ఫీట్లు వెడల్పుతోటి ఒక ఆరు ఫీట్లు పొడవుతోటి వాటర్ స్టోరేజ్ ట్యాంక్ అదే సంప్ అనేది వేసుకుంటే సరిపోతుందండి. ఈ విధంగా కట్టుకోండి, మీరు హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ అనేది చూస్తారండి ఈ విధంగా కట్టుకుంటే. ఇక పార్కింగ్ కోసం ఇక్కడ మెట్లు పెట్టి తీసుకొని ఈ ఇల్లు మొత్తం ఇటు పెంచేసుకొని పార్కింగ్ కోసం ఈశాన్యం కట్ చేసుడు దయచేసి అలాంటివి చేయొద్దండి. వాస్తు అంటే కేవలం వాస్తే కాదండి, వాస్తుకు సైన్స్ సైన్స్ అటాచ్ అయి ఉంటుంది, అది గమనించండి ఫస్ట్. మీకు నేను టేబుల్ మీద కూడా మ్యాగ్నెట్ టేబుల్ మీద కూడా నేను అసలు వాస్తు అనేది చాలా మందికి వీధి పోట్లు ఇవన్నీ కూడా నేను చేస్తానండి. ఈ మధ్యలో కొద్దిగా ఈ వాస్తు చూడటానికి బాగా బిజీగా వెళ్ళటం, ఇప్పుడు ఒక రెండు రోజులు ఫ్రీగా ఉన్నా చేస్తానండి. టూ డేస్లో ఒక నాలుగైదు వీడియోలు చేసి మీకు పూర్తిగా తెలుపుతాం. మీకు వీధి పోట్లు ఎట్లాంటిది ఇవన్నీ కూడా మీకు తెలపడం జరుగుతుందండి. Okay, thank you. దయచేసి మళ్ళీ ఒకసారి చెప్తున్నానండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Okay, thank you.